అద్భుతమైన సందర్భాన్ని మీ అందరికీ తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. మీరు చాలా జాగ్రత్తగా దేవుని మాటలు వినండి. నేనే బైబిల్ చదువుతాను. మీరు మనసు పెట్టి చెబుతున్న ప్రతి మాట మీరు వినవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు మనము నేర్చుకోబోయే అంశము ఏంటి అన్నప్పుడు, యెరూషలేము దేవాలయములో వ్యాపారం ఎందుకు జరుగుతుంది, ఆ సందర్భాన్ని బట్టి మనం ఏమి నేర్చుకోవాలి అన్నది మీరు ఈరోజు వినబోతున్నారు. చాలా అద్భుతమైన సందర్భం అండి. మరి చాలా జాగ్రత్తగా, ఒకవేళ సమయము లేట్ అయితే మీరు, నేను రిఫరెన్సులు చెబుతాను, మీరు నోట్ చేసుకోండి. మంచిది. ఈ సందర్భం ఎక్కడుంది అన్నప్పుడు ఇదంతా కూడా మరి ప్యాషన్ వీక్లో మాట్లాడతారు, ఇదంతా కూడా మనకు తెలుసు. అయితే ఎక్కడుంది ఈ సందర్భం అన్నప్పుడు మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం చదవగలిగితే, యేసు దేవాలయములో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారందరినీ వెలగొట్టి రూకలు మార్చి వారి బల్లలను గువ్వలను అమ్మువారి పీఠములను పడద్రోసి, నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గృహగా చేసేటి వారనేను. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే, గుడ్ ఫ్రైడేకి ఆరు రోజుల ముందు యేసుక్రీస్తు వారు మరి ఒక గాడిద పిల్ల మీద ఆయన ఊరేగుతూ వస్తుంటాడు. అప్పుడు ప్రజలందరూ కూడా మరి ఖర్జూరపు మట్టలు పట్టుకొని వస్త్రములు పరిచి హోసన్నా జయము హోసన్నా జయమని కేకలు వేస్తున్నప్పుడు అలా ఆయన యెరూషలేము దేవాలయంలోనికి వెళతాడు. యెరూషలేము దేవాలయంలోనికి వెళతాడు. మరి యేసుక్రీస్తు వారు యెరూషలేము దేవాలయములోనికి ఎన్నిసార్లు వెళ్ళాడో కూడా సువార్తికులు రికార్డు చేశారు. ఎన్నిసార్లు ఆయన దేవాలయంలోనికి వెళ్ళాడో మనం చూడగలిగితేనండి, మొట్టమొదటిది లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు గల వాక్య భాగాలు మీరు చదవగలిగితే, అప్పుడు యేసుక్రీస్తు వారికి ఆయన పుట్టి ఎనిమిదవ రోజు, యేసుక్రీస్తు వారు పుట్టి ఎనిమిదవ రోజు, ఆ ఎనిమిదవ రోజున సున్నతి చేయించడానికి యేసుక్రీస్తు వారిని యెరూషలేములోని దేవాలయంలోనికి తీసుకొని వెళతారు. ఇది ఒక్కసారి యేసుక్రీస్తు వారిని తీసుకొని వెళతారు ఎనిమిదో రోజున. తర్వాత అదే లూకా సువార్త రెండో అధ్యాయము నలభై ఒకటో వచనములో యేసుక్రీస్తు వారు పన్నెండేళ్ల వయసులో, పన్నెండు సంవత్సరాల వయసులో ఆయన దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి, దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి ప్రశ్నలు అడుగుతూ ఆ ప్రశ్నలకు సమాధానములు చెబుతూ మరి దేవాలయములో ఉన్నట్టుగా మనం చూడగలము. ఇది రెండో సందర్భం అయితే, ఇక మూడో సందర్భము ఇప్పుడు మనం చూడగలిగితేనండి, ఇంతకుముందు మనం చదువుకున్న సందర్భమే మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండో వచనము. అంటే యేసుక్రీస్తు వారు యెరూషలేము దేవాలయానికి ఎన్నోసార్లు వచ్చుంటారు, కానీ సువార్తికులు మాత్రము రికార్డు చేసింది కేవలము మూడు సార్లు ఆయన దేవాలయములోనికి వచ్చినట్లుగా సువార్తికులు రికార్డు చేశారు. అయితే ఇలాగా యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే దేవాలయంలోనికి ఆయన ప్రవేశించాడో అప్పుడు దేవాలయంలో ఏం జరుగుతుందని మనం చూడగలిగితేనండి, ఏం జరుగుతుందంటే యేసు అదే మన మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో యేసు దేవాలయములో ప్రవేశించి క్రయ విక్రయము చేయు వారందరినీ వెళ్ళగొట్టి, అంటే దేవాలయంలో ఏం జరుగుతుందంటే క్రయ విక్రయము జరుగుతుంది. క్రయ విక్రయం అంటే బిజినెస్ జరుగుతుంది. క్రయ విక్రయం అంటే కొనటము అమ్మటము, కొనటము అమ్మటము దేవాలయములో జరుగుతుంది. అసలు దేవాలయంలో ఏం జరగాలండి? దేవాలయంలో ప్రార్థనలు జరగాలి. నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అన్నాడు, సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును అన్నాడు. కానీ దేవాలయంలో ఏమి జరగాలో అది జరగటం లేదు, ఏమి జరగకూడదో అది దేవాలయములో జరుగుతుంది. ఏం జరుగుతుందంటే నంబర్ వన్ గుర్తుపెట్టుకోండి, క్రయ విక్రయము, బిజినెస్ జరుగుతుంది, వ్యాపారము జరుగుతుంది దేవాలయంలో. ఇది ఒకటైతే, ఆ తర్వాత ఏమన్నాడు అంటే, ఆ తర్వాత మనం దాన్ని కంటిన్యూ చేయగలిగితే, రూకలు మార్చువారి బల్లలను గువ్వలు అమ్మువారి పీఠములను ప పడద్రోసి. అంటే ఏం జరుగుతుందంటే రూకలు రూకలు వేరండి, నూకలు వేరండి. నూకలు అంటే మనం తినే అన్నం, అది నూకలు. నూకలు వేరు, రూకలు వేరు. ఇక్కడ రూకలు మారుస్తున్నారు, రూకలు మారుస్తున్నారు. ఇంతకీ దేవాలయంలో బిజినెస్ ఎందుకు జరుగుతుంది? దేవాలయంలో రూకలు ఎందుకు మారుస్తున్నారు? దీనికి కారణం మనకు తెలియాలి. ఇప్పటి వరకు మనం వినే ఉంటాము. అయితే ఎందుకు దేవాలయంలో ఇదిగో బిజినెస్ జరుగుతుంది, వ్యాపారం జరుగుతుంది? ఎందుకు రూకలు అంటే డబ్బులు ఎక్స్చేంజ్ జరుగుతుంది? ఎందుకు డబ్బులు ఎక్స్చేంజ్ జరుగుతుంది అంటే దానికి ఒక కారణం ఉందండి. చాలా జాగ్రత్తగా వినండి, దానికి ఒక కారణం ఉంది. ఏంటా కారణం అన్నప్పుడు దయచేసి అందరం కూడా నిర్గమకాండం. ఇప్పుడు మనం ఏం ఆలోచిస్తున్నామంటే దేవాలయంలో వ్యాపారం ఎందుకు జరుగుతుంది, రూకలు ఎందుకు మారుస్తున్నారు, దీనికి కారణం ఏమైనా ఉందా అంటే ఆ కారణాన్ని మనము ఆలోచిస్తున్నాము. నిర్గమకాండము, దయచేసి అందరూ కూడా నిర్గమకాండము నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము, నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనము నుండి పదిహేడవ వచనం వరకు గల వాక్య భాగాలు చదువుకుందాము. సంవత్సరమునకు మూడు మార్లు నాకు పండుగ ఆచరించవలెను, పులియని రొట్టెల పండుగను ఆచరించవలెను. నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో నీవు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చితివి గనుక ఆ నెలలో నియామక కాలమందు ఏడు దినములు పులియని రొట్టెలను తినవలెను. నా సన్నిధిని ఎవడును వట్టి చేతులతో కనబడకూడదు. నీవు పొలములో విత్తిన నీ వ్యాపారములను, తొలి పంట యొక్క కోత పండ్లను, పొలములో నుండి నీ వ్యాపార ఫలములను నీవు కూర్చుకొనిన తర్వాత సంవత్సరమందు ఫల సంగ్రహపు పండుగను ఆచరించవలెను. సంవత్సరమునకు మూడు మార్లు పురుషులు పురుషులందరూ ప్రభువైన యెహోవా సన్నిధిని కనబడవలెను. అంటే ఇశ్రాయేలీలలో ఇరవై సంవత్సరాలు పై మొదలుకొని ఉన్న పురుషులందరూ కూడా మూడు సార్లు యెరూషలేము దేవాలయానికి వెళ్ళాలి. ఇజ్రాయేలీలు ఏ దేశములో ఉండనివ్వండి, ఏ దేశంలోనికి వెళ్ళిపోనివ్వండి, వాళ్ళు ఏం చేయాలంటే సంవత్సరానికి మూడు సార్లు యెరూషలేము యొక్క దేవాలయములోనికి రావాలి రావాలి మళ్ళీ వట్టి చేతులతో రాకూడదు, మళ్ళీ వట్టి చేతులతో రాకూడదు. ఇశ్రాయేలీల కండి అతి పెద్ద పండుగ ఏదంటే పస్కా పండుగ చాలా గొప్పగా జరుపుకుంటారు ఇస్రాయేలీలు. పస్కా పండుగ రోజండి, ఆ రోజుల్లోనంట, ఆ రోజుల్లో మరి మొదటి శతాబ్దంలో పస్కా పండుగ రోజు సుమారుగా రెండు లక్షల రెండు లక్షల యాభై వేల గొర్రెలను కట్ చేసేవారట ఆ రోజుల్లో మొదటి సెంచరీలో. పస్కా పండుగ రోజు రెండు లక్షల యాభై వేల గొర్రెలు కట్ చేసేవారట, రెండు లక్షల యాభై వేల గొర్రె గొర్రెలు కట్ చేసేవారట. ఏఫోదును ధరించుకున్న యాజకులు మాత్రమే ఈ గొర్రెలను కట్ చేసేవారటండి. ఆరు వందల మంది యాజకులు రెడీగా ఉండేవారట. ఒక నిమిషానికి నాలుగు గొర్రెలు కట్ చేసేవారటండి యాజకులు. ఒక నిమిషానికి నాలుగు గొర్రెలు కట్ చేసేవారట. అయితే ఒక గొర్రె వెంబటి మాత్రము ఇద్దరు పురుషులను మాత్రమే అలో చేసేవారట. ఒక గొర్రె వెంబటి ఇద్దరు పురుషులను మాత్రమే అలో చేసేవారట. పెద్ద క్యూ ఉండేదటండి. మీరు ఆలోచించండి, పెద్ద క్యూ ఉండేదట. ఇప్పుడు మీరు ఆలోచన చేయగలిగితే ఎందుకు ఇద్దరి పురుషులను మాత్రమే ఎందుకు అలో చేసేవారంటే, ఒకళ్ళు కాళ్ళు పట్టుకోవడానికి, మరొకళ్ళు తల పట్టుకోవడానికి. ఆ తర్వాత యాజకుడు దాన్ని కట్ చేసేవాడు, దాన్ని కట్ చేసేవాడు. ఇప్పుడు మీరు ఆలోచన చేయగలిగితే, అంటే ఒక గొర్రెతో ఇద్దరు అంటే రెండు లక్షల యాభై వేలు ఇంటూ రెండు ఈక్వల్ టు ఐదు వేల మంది పురుషులు ఒక పస్కా పండుగ రోజే యెరూషలేము దేవాలయానికి వచ్చేవారు.
ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒక పస్కా పండుగ రోజే ఐదు లక్షల మంది సుమారుగా పురుషులు యెరూషలేము దేవాలయానికి వచ్చేవారు. ఇప్పుడు ఎన్నిసార్లు రావాలన్నాడు? సంవత్సరానికి మూడు సార్లు రావాలి అన్నాడు. ఒక యెరూషలేము దేవాలయం ఒక ఒక పస్కా పండుగ రోజేనండి రెండు లక్షల యాభై వేల గొర్రెలు, ఐదు లక్షల మంది ఇదిగోనండి యెరూషలేము దేవాలయానికి వచ్చేవారు. మళ్ళీ దేవుడు ఏమన్నాడండి? వట్టి చేతులతో రాకూడదు అన్నాడు. ఇంకా ఏమి ఇంకా ఏమి చెయ్యాలో చెప్పాడు మీరు చూడగలిగితేనండి, ఇంకేం తీసుకురావాలో చెప్పాడు మీరు చూడగలిగితే, ద్వితీయోపదేశ కాండము, త్వర త్వరగా ద్వితీయోపదేశ కాండము పద్నాలుగవ అధ్యాయము, దయచేసి ద్వితీయోపదేశ కాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఆరవ వచనం వరకు గల లేఖన భాగాలు చదువుకుందాం. ప్రతి సంవత్సరమున నీ విత్తనముల పంటలో దశమ భాగములను అవశ్యముగా అవశ్యముగా వేరుపరచవలెను. నీ దినములన్నింటిలో నీ దేవుడైన యెహోవాకు నీవు భయ భయపడ నేర్చుకొనున్నట్లు నీ దేవుడైన యెహోవా తన నామమునకు నివాస స్థలముగా ఏర్పరచుకొను స్థలమున ఆయన సన్నిధిని నీ పంటలో గాని నీ ద్రాక్షారసములో గాని నీ నూనెలో గాని పదయో వంతును నీ పశువులో గాని గొర్రె మేకల్లో గాని తొలుచూరు వాటిని తినవలెను. ఆ మార్గము దీర్ఘ దీర్ఘముగానున్నందున దీర్ఘముగానున్నందున అనగా యెహోవా తన నామమునకు నివాస స్థలముగా ఏర్పరచుకొను స్థలము మిక్కిలి దూరముగా ఉన్నందున నీవు వాటిని మోయలేని ఎడల నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించినప్పుడు వాటిని వెండికి మార్చి ఆ వెండిని చేత పట్టుకొని నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొను స్థలమునకు నీవు వెళ్ళి నీవు కోరు దేనికైనను ఎద్దులనేమి గొర్రెలనేమి ద్రాక్షరసమునకేమి మద్యమునకేమి ఆ నీవు కోరు దానికి ఆ వెండినిచ్చి అక్కడ నీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి నీవును నీ ఇంటి వారును నీ ఇంట నుండి లేవీయులను సంతోషింపవలెను. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటేనండి ఏమంటున్నాడంటేనండి మూడు సార్లు ఇదిగో దేవాలయంలోనికి రావాలి, వట్టి చేతులతో రాకూడదు. ఒకసారి గొర్రెను, ఒకసారి ధాన్యము, ఒకసారి ఫలాలు, ఇలా మూడు సార్లు వచ్చినప్పటి నుండి ఏదో ఒకటి తీసుకొని రావాలి దేవాలయంలోనికి. ఇప్పుడు ఇజ్రాయెల్, ఇప్పుడు మన ఇండియన్స్ అంటే అందరు ఇండియన్స్ ఇండియాలోనే ఉన్నారండి, అమెరికాలో ఉన్నారు, సౌదీలో ఉన్నారు, అరబ్ కంట్రీస్లో ఉన్నారు, ఆయా దేశాల్లో ఉన్నారు. అలాగే ఇప్పుడు ఇజ్రాయెల్ అంటే ఇజ్రాయెల్ దేశంలో ఉన్నారు, ఆయా దేశాలకు చెదిరిపోరా? మీరు ఆలోచించండి.
ఒక అమెరికా దేశంలోనే కోటి మంది ఉన్నారంట ఇజ్రాయేలీలు. ఒక అమెరికా దేశంలోనే కోటి మంది ఇజ్రాయేలీలు ఉన్నారు, ఇస్రాయేలీలు ఉన్నారు. ఇప్పుడు ఇస్రాయేలీలు అనేక దేశాలకు చెదిరిపోయి ఉంటారు. ఇప్పుడు మరి వాళ్ళ దేశంలో వాళ్ళు మొక్కుకుంటారు కదా, ఈసారి నేను దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక గొర్రెను తీసుకొని వెళ్ళాలి, ఒక మేకను తీసుకొని వెళ్ళాలి, ఫలాన్ని తీసుకొని నేను వెళ్ళాలని మొక్కుకుంటారు కదా. మరి వాళ్ళ దేశము నుండి ఇప్పుడు మన భారతదేశంలో ఉన్నారనుకుందాం. ఇప్పుడు మన భారతదేశము నుండి యెరూషలేము దేశాల దేశానికి ఒక మేకనో గొర్రెనో తీసుకొని వెళ్ళాలంటే ఎంత కష్టం మీరు ఆలోచించండి. అందుకేనండి దేవుడు ఒక సులువైన మార్గం చెబుతున్నాడు ఇరవై నాలుగో వచనంలో, మార్గము దీర్ఘముగానున్నందున అనగా యెహోవా తన నివాసమునకు నివాస నామమునకు నివా నివాస స్థల స్థానముగా ఏర్పరచుకొను స్థలము మిక్కిలి దూరముగా ఉన్నందున నీవు వాటిని మోయలేని ఎడల నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించినప్పుడు వాటిని వెండికి మార్చి ఆ వెండి చేత పట్టుకొని, ఏమంటున్నాడు అంటే, సపోజ్ ఇప్పుడు మీరు భారతదేశంలో ఇజ్రాయిల్ ఉన్నారు, వాళ్ళు మేకను తీసుకొని వెళ్ళాలనుకుంటున్నారు. ఇప్పుడు అక్కడికి తీసుకొని వెళ్ళటం కష్టం కనుక వాళ్ళు ఏం చేయాలంటే ఇక్కడ ఆ మేకను కానివ్వండి, ఆ గొర్రెను కానివ్వండి, దాన్ని అమ్మి ఆ వచ్చే డబ్బులతో వెండిని కొనాలి, వచ్చే డబ్బులతో వెండిని కొనాలి. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ఈ వెండిని తీసుకొని వాళ్ళు యెరూషలేము దేవాలయానికి వెళ్ళాలి, యెరూషలేము దేవాలయానికి వెళ్ళాలి. ఇప్పుడు యెరూషలేము దేవాలయానికి వెళ్ళేసరికి అక్కడ ఏం జరుగుతుందంటే, యేసుక్రీస్తు వారు వెళ్ళేసరికి వ్యాపారము జరుగుతుంది, వ్యాపారము జరుగుతుంది. ఎందుకంటేనండి ఒకప్పుడండి ఒకప్పుడట ఈ వ్యాపారం అనేది మందిరానికి దూరముగా జరిగేదట ఒకప్పుడు వ్యాపారం అనేది. కానీ ఎప్పుడైతే కయ్యప్ప అనే ప్రధాన యాజకుడు వచ్చాడో ఏకంగానండి వ్యాపారాన్ని దేవాలయములోనే పెట్టాడు, దేవాలయములోనే పెట్టాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారికి వచ్చేసరికి ఇప్పుడు దుకాణాలు, ఈ వ్యాపారం అంతా ఎక్కడ జరుగుతుందంటే మందిరములోనే జరుగుతుంది. ఎలా జరుగుతుంది మందిరంలో వ్యాపారం అన్నప్పుడండి, ఎలా జరుగుతుందంటే, ఇప్పుడు వీళ్ళు ఇక్కడ మొక్కుకున్నారు కదండి, ఎప్పుడు ఆయా దేశాలు చెదిరిపోయిన వాళ్ళు మొక్కుకుంటారు కదండి, గొర్రెనో మేకనో. దేవుడు ఏమన్నాడు, మీరు తీసుకుపోవటం ఇబ్బంది గనక దాన్ని వెండికి మార్చండి అన్నాడు కదా. ఇప్పుడు ఈ వెండిని పట్టుకొని ఆ దేశానికి వెళ్ళారు, ఆ దేశానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అండి అక్కడ ఇక్కడ ఒక గొర్రె రెండు వేలు అయితే అక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే ఒక గొర్రె పదివేలు అంటున్నారు. అదేంటండి, అమ్మినప్పుడు రెండు వేలకు అమ్మావు, కానీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి గొర్రెను కొందామని దేవాలయానికి వెళితే అక్కడ వాళ్ళు ఏమంటున్నారు అంటే పదివేలు అంటున్నారు, పదివేలు అంటున్నారు. మొన్ననే ఒక జాతర జరిగింది కదండి, మనకు దగ్గరలో ఒక జాతర జరిగింది కదా. ఆ జాతరలో ఒక్క కోడినట రెండు వేల రూపాయలకు అమ్మారట అండి. ఒక్క కోడిని రెండు వేల రూపాయలకు అమ్మారట.
అంటే ఎంత వ్యాపారం చూడండి. తర్వాత ఒకరోజు ఈ మన కొబ్బరికాయలు అమ్ముతారు కదండి, కొబ్బరికాయలు కొబ్బరికాయలు అమ్మే ఆ షాప్ అతను ఆ షాప్ అతను పర్ డేకి ట్యాక్స్ ఎంత అంటే లక్ష రూపాయలు ట్యాక్స్ కట్టాడట, లక్ష రూపాయలు ట్యాక్స్ కట్టాడట. అప్పుడు ఆయన ఆ న్యూస్ రిపోర్టర్ అడుగుతున్నాడు, అదేంటండి ఒక రోజుకు గవర్నమెంట్కు మీరు లక్ష కడుతుంటే మరి మీకెంత లాభం వస్తుందంటే మాకు ఒక లక్ష లాభం వస్తుందండి అంటున్నారు. అంటే మీరు ఆలోచించండి, ఒక మరి ఆ జాతర జరిగినప్పుడు ఒక కోడి రెండు వేలకు ఒక షా ఒక కోకోనట్ అమ్మే ఆయన ఒక షాపుకు పర్ పర్ డేకి లక్ష రూపాయలు కడుతుంటే ఎంత వ్యాపారం జరిగింది మీరు ఆలోచించండి. ఆ రోజు కూడానండి, ఆ రోజు కూడా వీళ్ళందరూ కూడా ఆయా దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా యెరూషలేముకి వెళ్ళి అక్కడ కొనుక్కుందామని అక్కడికి వెళితే అక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవాలయంలో వ్యాపారము చేస్తున్నారు. ఒక గొర్రె పదివేలు కొంటే కొను, లేకపోతే వెళ్ళిపో. అలా దేవాలయంలో వ్యాపారం జరుగుతుంది. తర్వాత అదే క్రయ విక్రయం అన్నాడు కదండి, క్రయ విక్రయము, కొంటున్నారు అమ్ముతున్నారు, బిజినెస్ జరుగుతుంది. ఇప్పుడు ఏం చేస్తాం మీరు చెప్పండి? ఆల్రెడీ మొక్కుకున్నాడు, కంపల్సరీ మొక్కుకున్నాడు కాబట్టి మొక్కు తీర్చుకోవాలి. మొక్కు తీర్చుకోవాలంటే అక్కడ ఎంత రేటు ఉన్న దాన్ని కొనుక్కోవాలి, కొనుక్కోవాలి. అందుకేనండి దేవాలయములో యేసుక్రీస్తు వారు వెళ్ళేసరికి వ్యాపారము జరుగుతుంది. తర్వాత అండి ఏమన్నాడు అంటే రూకలు మార్చుతున్నారు అని మనం చదువుకున్నాం, రూకలు మారుస్తున్నారు అని మనం చదువుకున్నాము. ఇప్పుడు ఆయా దేశాలకు వెళ్ళిపోయిన యూదుల దగ్గర ఇప్పుడు మన భారతదేశంలో ఉన్నామండి మనం అందరం కూడా. మన భారతదేశంలో ఏమంటామంటే మనము రూపీస్ అంటాం, మనం రూపాయలు అంటాం. ఇప్పుడు మన దేశంలోనే ఈ రూపాయలు చెల్లుతాయి, వేరే దేశంలో చెల్లవు. ఇప్పుడు మనం చూడగలిగితే ఒక అమెరికాలో ఉన్నవాడు ఇప్పుడు యెరూషలేముకి వెళ్ళాడు డాలర్ పట్టుకొని. ఇప్పుడు దేవాలయంలోనే ఎక్స్చేంజ్ ఆఫీస్ ఉంది, దాన్నే రూకలు మార్చటము. ఇప్పుడు ఒక డాలర్కు ఎనభై రూపాయలు ఇవ్వాలి, యాజ్ పర్ రూల్ అయితే ఒక డాలర్కు ఎనభై రూపాయలు ఇవ్వాలి. కానీ ఏం చేస్తున్నారంటే దేవాలయంలో యాభై రూపాయలు ఇస్తున్నారు, అరవై రూపాయలు ఇస్తున్నారు. ఏమంటున్నారంటే అదేంటండి ఎనభై రూపాయలు కదండి అంటే ఏమంటున్నారంటే ఇష్టం ఉంటే తీసుకో, లేకపోతే మానేయి, ఇష్టం ఉంటే తీసుకో లేకపోతే మానేయి. అంటే ఇలా ఏం జరుగుతుందంటే దేవాలయములో బిజినెస్ జరుగుతుంది, దేవాలయంలో దోపిడి జరుగుతుంది, దోపిడి జరుగుతుంది. ఇంతకీ ఎవరు వస్తారండి దేవాలయానికి? పేదవాళ్ళు వస్తారు కదండి దేవాలయానికి, అందరూ ధనవంతులే రాదు కదా. తిని తినక దేవునికి ఏదో సమర్పిద్దామని ఇదిగో దేవాలయానికి వస్తే ఆ దేవాలయములో దోచుకుంటున్నారు, దేవాలయములో వ్యాపారము జరుగుతుంది, వ్యాపారము జరుగుతుంది. అందుకేనండి యేసుక్రీస్తు వారికి కోపం వచ్చిన సందర్భం ఏదైనా ఉంది బైబిల్లో అంటే ఇదిగో ఈ సందర్భంలోనండి ఆయనకు ఎక్కడి లేని కోపం వచ్చిందండి, ఎక్కడి లేని కోపం వచ్చిందండి. ఎంత కోపం వచ్చిందంటేనండి తాళ్లతో తాళ్లతో కొరడాలు చేసే అంత కోపం వచ్చిందండి ఆయనకి. మొత్తం బల్లలు ఎక్కడికక్కడి చెదరగొట్టేశాడు, మొత్తం బల్లలు పడద్రోశాడు, రూకలు చెల్లా చెదురుగా చల్లివేశాడు. మనం ఆలోచన చేయగలిగితే న్యాయం పేరిట అన్యాయం జరుగుతుంది, ధర్మం పేరిట అధర్మం జరుగుతుంది, మతం పేరిట మోసం, ఇదిగో వ్యాపారము జరుగుతుంది, దేవాలయములో వ్యాపారము జరుగుతుంది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితేనండి, యేసుక్రీస్తు వారికి ఆనాడు దేవాలయము విషయములో కోపం వచ్చింది. ఆనాడే కాదండి, ఈరోజు కూడా ఆయనకు ఏ విషయములో కోపం వస్తుందో మనం అందరము కూడా దయచేసి బైబిల్లో నుండి మనం అందరం కూడా చూడగలిగితే, బైబిల్లో నుండి మనం అందరం కూడా చూడగలిగితే ప్రసంగి గ్రంథము, అందరం కూడా ప్రసంగి గ్రంథము దయచేసి ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. అంటే పవిత్రమైన ప్రవర్తనతో దేవుని మందిరానికి రావాలి, ఒక శుచి శుభ్రతతో దేవుని మందిరానికి రావాలి. చాలా మంది ఇటు తాగుతారు, ఇటు మైకు పట్టుకుంటారు. చాలా మంది ఇటు సినిమాలకు వెళ్ళి హాయిగా కూర్చుంటారు, అలాగే చర్చిలకు వెళ్ళి హాయిగా కూర్చుంటారు. లాభం ఏంటి? మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి, ఎక్కడుంది పరిశుద్ధత? అందుకే దేవుడు అంటున్నాడు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు జాగ్రత్తగా చూచుకొనుము. ఎలాగెళ్ళాలంటే చాలా మందికి తెలి తెలియటం లేదండి దేవుని మందిరం. ఒక దేవుని కుమార్తెగా, ఒక దేవుని కుమారుడిగా నువ్వు దేవుని మందిరంలోనికి రావాలే కానీ, చాలా మంది అండి నా పేరు వెనకాల డిసిగ్నేషన్ చెప్పలేదండి, డిసిగ్నేషన్ అండి, నన్ను నన్ను పేరు పెట్టి వెనకాల అది అది చెప్పలేదండి, అది అది డిసిగ్నేషన్. ఇదిగో డాక్టర్ నన్ను పిలవలేదండి, నన్ను ఇదిగో లాయర్ అని అనలేదండి, నన్ను నన్ను ఇదిగో నన్ను ఫలాందని చెప్పలేదండి అని. అంటే ఒక దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత కూడా హోదాను గుర్తు చేసుకుంటారు. అసలు ఏంటి నువ్వు, అసలు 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 దేవుని ముందు ఏంటి మనం, మీరు ఆలోచించండి. ఆఫ్టర్ ఆల్ అండి, దేవుని ముందు మన పదవులు కావచ్చు, మన అధికారం కావచ్చు, మన ధనం కావచ్చు, మన హోదా, మన స్టేటస్ కావచ్చు, ఆఫ్టర్ ఆల్ దేవుని ముందు అవి ఆఫ్టర్ ఆల్ దేవుని ముందు. అందుకే దేవాలయంలోనికి ఒక దేవుని కుమారుడిగా, ఒక దేవుని కుమార్తెగా మాత్రమే దేవాలయంలో అడుగు పెట్టాలి, దేవాలయంలో అడుగు పెట్టాలి. అందుకేనండి ఆయనకు కోపం వస్తే మనందరికీ తెలుసు కదా, అగ్ని గంధకాలు కురిపిస్తాడు ఆయనకు కోపం వస్తే. దేవాలయ విషయంలో చాలా కోపం వచ్చిందండి. వ్యాపారం చేస్తారా నా తండ్రి ఇల్లును, నా తండ్రి ఇల్లును ఇదిగో అది ప్రార్థనకు నిలయముగా ఉండాలి. వాక్యం ఉండవలసిన స్థలంలో వ్యాపారం కనపడుతుంది, సంఘం ఉండవలసిన స్థలంలో సంత కనపడుతుంది, సంత కనపడుతుంది. ఎక్కడి లేని కోపం వచ్చిందండి. అందుకే కోపంతో ఆయన ఏమన్నాడో మనం చూడగలిగితే, ఆ దేవాలయం గురించి యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, ఆ దేవాలయం గురించి యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఏమన్నారో మనం చూడగలిగితే, అదే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాము. యేసు దేవాలయము నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడలు ఆయనకు చూపింప చూపింపవచ్చిరి. అందుకు ఆయన, ఇవన్నీ చూచుచున్నారు కదా, ఈ దేవాలయము ఇవన్నీ మీరు చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒక్కటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనేను. ఏ దేవాలయములోనైతే వ్యాపారం జరుగుతుందో, ఏ దేవాలయములోనైతే మోసం జరుగుతుందో, ఏ దేవాలయంలో అయితే అన్యాయం జరుగుతుందో, ఇదిగోనండి ఆ దేవాలయము యొక్క భవిష్యత్తు చెబుతున్నాడు యేసుక్రీస్తు వారు. ఏమంటున్నారంటే, రాయి మీద రాయి ఉండకుండా పడద్రోయబడు దినములు వచ్చుచున్నవి వచ్చుచున్నవి అని బ్రతికున్నప్పుడు చెప్పాడు. క్రీస్తు శకం డెబ్బైలో రోమా చక్రవర్తి యెరూషలేము పట్టణ పట్టణాన్ని ఆయన ముట్టడి వేశాడు. ఏం చేశాడంటే దేవాలయాన్ని మొత్తం తగలబెట్టేశాడు. అందుకేనండి ఇప్పుడు ఏముందంటేనండి, కేవలం యెరూషలేములో ఆనాడు సొలొమోను గారు కట్టిన ఆ స్థలములో ఏముందంటే ఒక గోడ మాత్రమే ఉంది, ఒక గోడ మాత్రమే ఉంది. దాని పేరేంటంటే వేలింగ్ వాల్ అంటారు. దాని పేరు వేలింగ్ వాల్ అంటే ఏడుపుల గోడ. దాని పేరేంటనంటే ఏడుపుల గోడ, ఏడుపుల గోడ. అక్కడికి వెళ్ళిపోతారు ఈ టోపీ పెట్టుకొని యూదులు అందరూ వెళ్ళిపోయి, అయ్యా ఒకప్పుడు ఇక్కడ పెద్ద దేవాలయం ఉండేది, ఇప్పుడు ఎప్పుడు కట్టుకుంటాం మేము, దేవాలయం ఎప్పుడు కట్టుకుంటామని వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి ఏడుస్తుంటారు. దాన్ని పట్టుకొని దాని దగ్గర కిందికి వంగి లేచి వంగి లేచి అక్కడ ఏడుస్తుంటారు. దాన్నే ఏమన్నారు అంటే వేలింగ్ వాల్ అన్నారు, వేలింగ్ వాల్ అన్నారు. ఎందుకు కూలిపోయిందంటే ఏ దేవాలయంలోనైతే మోసం జరుగుతుందో, ఏ దేవాలయంలో అయితే అధర్మం జరుగుతుందో, వ్యాపారం జరుగుతుందో, ఆ దేవాలయము ఆ దేవాలయము కూలిపోతుంది. రాయి మీద రాయి ఉండకుండా పడద్రోయబడు దినములు వచ్చుచున్నవి. దాని భవిష్యత్ చెప్పాడండి, దాని భవిష్యత్ చెప్పాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఆనాడు దేవాలయం అదైతే ఈరోజు దేవాలయం ఏంటి ఏంటో మనం చూడగలిగితే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అపోస్తుడైన పౌలు గారు అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక దయచేసి మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మనం చదువుకుందాము. మీరు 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 బ్యాప్టిజం పొందిన మీరు, క్రీస్తులోనికి రక్షణలోనికి వచ్చిన మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు, దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? మీరెరుగరా అంటే మీ దేహమే దేవాలయము. ఆ దేహములో పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. ఆ దేహములో పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. ఇంకేమంటున్నాడండి? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయను. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. మీరు ఆ ఆలయమై ఉన్నారు అంటే ఆనాడు దేవుడుకు కోరుకున్న ఆలయం యెరూషలేము ఆలయం అయితే, ఈరోజు ఈ రోజండి మనమే మనమే దేవుడు కట్టుకున్న సజీవమైన ఆలయాలము. Man is a mobile temple, man is a mobile temple. ఈరోజు మనమే దేవుడు కట్టుకున్న ఆలయాలము. ఇప్పుడు దేవుడు అడుగుతున్నాడు, ఒకవేళ మీ ఆలయము కూడా దొంగల గృహగా మారిందేమో, ఒకసారి మీ దేవ దేహం అనే దేవాలయము దొంగల గృహగా మారిపోయిందేమో ఒక్కసారి చెక్ చేసుకోమంటున్నాడు దేవుడు. ఎందుకంటేనండి, మీ దేహములో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే అది దేవునికి దేవాలయం అవుతుంది. మీ దేహములో సాతాను అనే దొంగ ఉంటే అది దొంగల గృహగా మారిపోతుంది. అందుకేనండి ఇంతకీ దొంగ ఎవడో మనకు తెలియాలి. ఇంతకు దొంగ ఎవరో మీరు చూడగలిగితే మరల త్వర త్వరగా మత్తయి సువార్త మత్తయి సువార్త దయచేసి పదమూడో అధ్యాయము, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చదువుకుందాము. విత్తువాని గూర్చిన ఉపమాన భావం వినుడి. ఎవడైనను ఎవడైనను దేవుని రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన విత్తబడిన వాడు వీ వీడే అని మనం చదువుకుంటున్నాము. అంటే దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడినది ఎత్తుకొని పోవును. చాలా మంది విచిత్రంగా చేస్తారండి ప్రార్థన. అయ్యా ఇప్పుడే వాక్యం విన్నాము, ఆ వాక్యాన్ని కాపాడు దేవా, వాక్యాన్ని మీరే కాపాడాలని ప్రార్థన చేస్తారు. అదేంటండి, దేవుడు ఎందుకు కాపాడతాడండి? మన ఇంట్లో ఎంతో బంగారం ఉంటుంది, ఎన్నో డబ్బులు ఉంటాయి, మనం కాపాడుకుంటామా దేవుడు కాపాడతాడా? అమ్మో అది మనమే కాపాడుకుంటాం. మరి హృదయంలో ఉన్న వాక్యాన్ని మాత్రం అయ్యా నువ్వే కాపాడయ్యా, నువ్వే కాపాడని ప్రార్థన. కానీ నీ హృదయములో విత్తబడుతున్న ఈ వాక్యము, ఈరోజు దైవజనుల ద్వారా వింటున్న ఈ వాక్యము మీ హృదయములో విత్తబడుతుంటే, ఇదిగో ఈ వాక్యము ఎత్తుకెళ్ళేవాడు ఎత్తుకెళ్ళేవాడు ఎవరు అంటే ఎత్తుకెళ్ళేవాడు ఎవరు అంటే ఎత్తుకెళ్ళేవాడు దుష్టుడు. దుష్టుడు వచ్చి, దుష్టుడు అంటే ఎత్తుకెళ్ళేవాడిని ఏమంటారండి? ఎత్తుకెళ్ళేవాడిని ఏమంటారండి? దొంగ అంటారు. అంటే దొంగ అంటారు వాడిని దొంగ అంటారు. అలాగే మన దేహం అనే ఆలయములో ఒకవేళ దుష్టుడు కూర్చుంటే, ఒకవేళ దయ్యము కూర్చుంటే మన దేహం అనే దేవాలయము కూడా అది కూడా దొంగల గృహగా మారిపోయింది అని అర్థం, దొంగల గృహగా మారిపోయింది అని అర్థము. కాబట్టి మీ దేహం అనే దేవాలయములో ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి, పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు మీ దేహములో ఉంటే మీ దేహము దేవునికి ఆలయముగా ఉన్నట్టే, దేవునికి ఆలయముగా ఉన్నట్టే. ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం కదండి, యేసుక్రీస్తు వారు తలుపునొద్ద నుండి ఆయన తట్టుచున్నాడు అని మనం చదువుకుంటాం. మూడో అధ్యాయంలో ప్రకటన గ్రంథంలో తట్టుచున్నాడు అంటే డోరు కొడుతున్నాడు అంటే లోపల ఎవరో ఉన్నారనే కదండి అర్థం. డోరు కొడుతున్నారు అంటే యేసుక్రీస్తు వారు డోరు కొడుతున్నారంటే లోపల ఎవరో ఉన్నారనే కదా.
అవును.
అంటే యేసుక్రీస్తు వారు బయట ఉన్నారు, అసలు వాడు ఎవడో దొంగ లోపలున్నాడు, లోపలున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, మనం చూడగలిగితేనండి, ఇదిగోనండి మన దేహము దేవునికి ఆలయముగా ఉండాలి, అది పరిశుద్ధాత్మకు నిలయముగా ఉండాలి, నిలయముగా ఉండాలి. ఆనాడు వ్యాపారము జరిగేసరికి దేవునికి కోపం వచ్చి ఆయన అన్నాడు, ఏమన్నాడంటే భవిష్యత్ చెప్పాడు, రాతి మీద రాయి మందిరము ఉండదు, ఉండదు అన్నాడు. ఇప్పటికండి యూదులు మందిరం కట్టుకోలేకపోతున్నారు, ఇక కట్టలేరు వాళ్ళు. యూదులు వాళ్ళ జీవితంలో మందిరాన్ని కట్టలేరు, వాళ్ళ జీవితంలో మందిరాన్ని ఏడుపుల గోడ ఒక్కటి మాత్రమే ఉంది. అందుకే దేవుడు అంటున్నాడు, కష్టపడి తొమ్మిది నెలలు నేను తల్లి గర్భంలో కష్టపడి నేను ఒక ఆకారాన్ని, ఒక దేవాలయాన్ని మీకు ఇస్తే దాన్ని ఎవరైనా పాడు చేస్తే నేను దానిని పాడు చేస్తాను, నేను దాన్ని పాడు చేస్తాను అంటున్నాడు. కాబట్టి మీ దేహము దేవునికి ఆలయముగా ఉందా, సాతానుకు నిలయముగా ఉందా? ఒక్కసారి మిమ్మల్ని మీరే పరిశీలన చేసుకోవాలని కోరుకుంటూ మనమందరము కూడా దేవాలయాలుగా, దేవుడు నివసించే ఆలయాలుగా మనమందరము ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన హృదయములో ఉంచి మన జీవితాలను సరిచేయును గాక. ఆమేన్, ఆమేన్.
అవును.